తెచ్చుకున్న తెలంగాణలో నిరుద్యోగుల ఆశలు గల్లంతైపోయాయి. జీవో నంబర్ 55 బదులు కాంగ్రెస్ ప్రభుత్వం 9 తీసుకొచ్చి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి తీరని అన్యాయం చేసింది. రూల్ ఆఫ్ రిజర్వేషన్ అది పైనుండి కిందికి తీసుకురావడం వల్ల ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళకి వాళ్ళ వాళ్ళ రిజర్వేషన్లని వాళ్ళ జనాభా ప్రకారంగా మార్క్ ఇస్తూ ఓపెన్ కేటగిరీలోకి వాళ్ళని ఎంట్రీ కాకుండా చేయడం వల్ల ఇవాళ ఓపెన్ కేటగిరీలో ఉన్న రిజర్వేషన్ ఏదైతే ఉందో అది కేవలం అగ్రవర్ణాలకు ఉపయోగపడే విధంగానే దాన్ని అక్కడికే కేటాయించడం ద్వారా ఈ కింది కులాలకు సంబంధించిన 93% జనాభాకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఇలా తీవ్రంగా నష్టపోతున్నారు. ఎందుకంటే ఓపెన్ కేటగిరీలో కూడా వాళ్ళు వస్తే తప్ప వాళ్ళకి అవకాశాలు మెండుగా వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే చాలామందికి హైయెస్ట్ మార్క్స్ వచ్చిన ఎస్సీలు కూడా, ఎస్టీలు కూడా వాళ్ళు వాళ్ళ వాళ్ళ రిజర్వేషన్లకే పరిమితం కావడం వల్ల ఓపెన్ కేటగిరీలో వాళ్ళకి రాకపోవడం వల్ల చాలా ఉద్యోగాలు కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.